సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం.
వారణాసిలో ప్రధాని మోదీకి ఘన స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆయన పార్లమెంటరీ నియోజకవర్గం వారణాసిలో ప్రజలు ఘన స్వాగతం పలికారు. ప్రధాని మోదీని స్వాగతించడానికి రోడ్డు పక్కన ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వారణాసిలోని హోటల్ తాజ్లో మారిషస్ ప్రధాని డాక్టర్ నవీన్ చంద్ర రామ్గులంను ప్రధాని నరేంద్ర మోదీ కలిశారు. భారతదేశం మరియు మారిషస్ మధ్య జరిగిన ద్వైపాక్షిక చర్చలలో ఇద్దరు నాయకులు పాల్గొన్నారు. భారత్, మారిషస్ ప్రధానుల సమక్షంలో science and technology, marine science, కార్మికుల శిక్షణ, విద్యుత్ రంగంలో సహకారంతో సహా రెండవ దశ చిన్న అభివృద్ధి సహకార గ్రాంట్ అమలు కోసం రెండు దేశాల మధ్య ఒక ఒప్పందంపై సంతకం జరిగింది.
पिछले साल मॉरिशस में यूपीआई और रूपे कार्ड की शुरुआत हुई। अब हम लोकल करेंसी में व्यापार को सक्षम।
ఈ సందర్భంగా మారిషస్ అభివృద్ధిలో భారతదేశం నమ్మకమైన మరియు ప్రాథమిక భాగస్వామిగా ఉండటం గర్వకారణమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. మరిన్ని అప్డేట్ వీడియోల కోసం ఆంధ్రతేజం NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ధన్యవాదాలు.